వీరన్నా బాగున్నారా?
హాయ్ చిన్న, బాగున్నావా? యాడి వీడు ఏం కథ కనపడలే చాలా రోజులు.
బాబా బాబా నేను యాక్చువల్గా 2 రోజుల నుంచి నిన్ను కలుద్దాం అనుకుంటాను. నేను ఫోన్ చేసి కలుద్దామని నాకు మర్చిపోతున్నాను.
ఎందుకు?
కష్టం ఎక్కువైపోయి బాగా కష్టపడి కష్టపడి నీరసించిపోయినా, బాగా బలం లేనట్టు అనిపిస్తుంది. ఏమైనా మంచి జ్యూస్ చెప్పునా, తాగుదాము.
జ్యూస్ అంటే గుర్తొస్తుంది నీకు. ఆ జ్యూస్ కావాలంటే ఆ జ్యూస్ నేను ఇప్పిస్తా. సోడా తెచ్చుకొని తాగితే ఉంటుంది చూడు, నీ ఎనర్జీ డబుల్ అవుతుంది చూడు.
బా నువ్వు చెప్తా అంటే నాకు అవునా, నాకు ఊపు వచ్చేస్తుంది.
నీకు నీరసం గీరసం అంతా కొట్టేస్తుంది, మొత్తం కొట్టేస్తుంది బయటికి.
అవునా, ఓకే ఓకే.
అది వేసుకుంటే ఫుల్ సెట్ అవుతుంది బాడీ.
అది ఏందో పేరు చెప్నా, నేను పోయి తెచ్చుకుంటా.
మ్యాన్స్ హౌస్ నీకంటే హీరో పెద్దోళ్ళు వాళ్ళ పెద్దోళ్ళకే ఇచ్చేది అది. మళ్ళీ ఎట్లా
మరి నువ్వు చెప్తా అంటే నాకు ఉత్సాహం వచ్చినట్టుంది.
మళ్ళీ దాంట్లో ఇంకా మంచిగా కలుపుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది కదా.
నేను ఆలస్యం చేసినా నీకు ఫోన్ చేయడానికి. అవునా, బిగాలినా పోదాము.
ఇంకా పద.
రైట్.
ఏం పెట్రోల్ అయిపోయినట్టుంది చిన్న.
అవునా, ఏమి ఇది పెట్రోల్ అయిపోయినట్టుందా?
అయిపోయింది, పో కొట్టిద్దాంపా.
రైట్ రైట్, ఓకేనా.
సరే పా పద.
బండి కూడా నీరసించిపోయినట్టు, బండి కూడా నీరసించిపోయినట్టుంది.
పెట్రోల్ అయిపోయినట్టుంది, పెట్రోల్ అయిపోయినట్టుంది, పెట్రోల్ కొట్టిద్దాంపా.
పెట్రోల్ కట్టిద్దామా? రైట్ రైట్ అన్నా, మందు పట్టిద్దాం దీనికి కూడా నీరసించిపోయింది, కొంచెం మంచి స్టెమినా ఇచ్చేది చేద్దాము.
చార్మినార్ కాదు, నువ్వు ఏది కొట్టించాలనుకుంటున్నావు? బండిని గబ్బులు చెప్తే ఎంత అనుకున్నది? నువ్వు ఎక్కడ తెచ్చినావు అర్థమే.
పట్టిద్దాం నా దీనికి ఎనర్జీ లేదు ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు ఏటకాసుకు వచ్చినావు తెలుసా? ఇప్పుడు
ఏముంది, మన బండికి పట్టించాల్సింది డీజిలే కదా, పట్టిద్దాం ఒకసారి.
కాదు, ఇది వేసినావంటే బండి అంత నాశనం అవుతుంది. నీకు తాగముందే ఎక్కినట్టుంది బాగా.
అవునా, ఏంది నాది ఇప్పుడు బండికి పట్టేది అది?
ఏందో ఏం చిన్న చెప్తానే ఏంది అది చూడు, ఒకసారి చూడు. కాదమ్మా, అది పట్టినావంటే బండి చెడిపోతుంది.
ఎందుకు పోయి చెడిపోతుంది? నువ్వు బాగా చెప్తావు.
ఏడు చేతి చెడిపోదు
నేను నాకు తెల్లనుకుంటున్నావు నువ్వు.
అట్టగా చిన్న, అది 1,25,000 రూపాయలు చెడిపోయిందంటే
2 లక్షలు కానిలేనా, అదే పట్టిద్దాము, బాగా కిక్ వస్తుంది.
వద్దు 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 వద్దు.
నీరసించిపోయింది నాది.
నీకు ఇంకా వేసుకోలే మన ఇద్దరం. ఇంకా వేసుకోక తలకనే నీకు ఇంత కిక్ వచ్చిందంటే ఇంకా వేసుకుంటే నువ్వు ఆలోచనలు ఉంటావు.
అంతే అంటావా?
ఇంకా
అదే దీన్ని కూడా అలా కిక్కు వచ్చేలా వేద్దాము.
లేదు లేదు, ఇది వేస్తే కానీ బండి చెడిపోతుంది.
అన్నా పట్నా 100 రూపాయలు.
వద్దులే వద్దులే చిన్న, ఎందుకు చిన్న బండి గబ్బులు లేపుతావు?
నువ్వు పట్టుకొని అన్న తేనా, నువ్వు పంపు తీసుకురానా
నీకేమైంది? వద్దులే చిన్న, ఓ వద్దులే స్వామి, ఓ పెట్రోల్ బంక్ అయినా చెడిపోతుంది బండి. వద్దులే చిన్న. అయ్యో చిన్న, ఏమో చేస్తావే బండినే.
అన్నా. 100 రూపాయలు నా,
వద్దు వద్దులే, ఊరుకోనాడు పెట్టు.
100 రూపాయలు పడదామన్నా.
వద్దులే చిన్న, నా మాట బండి చెడిపోతుంది, సామాన్లన్నీ ఖరాబ్, మళ్ళీ బయటకి వేసేయాల బండి, పనికి రాదు, పక్కకు పెట్టాల బండి.
ఏమైతే చెప్పు, ఏమి చెడిపోతుంది? ఒక్కసారి పట్టి చూద్దాం, కిక్ వస్తుంది.
నా మాట వింటావా? నా మాట విను, బండి చెడిపోతుంది, నన్ను ఇబ్బంది పెట్టద్దు.
ఒక్కసారి నువ్వు నా మాట విను,
ఉండే 1,25,000 రూపాయలు కొట్టాలి, మళ్ళా 1,25,000 పెట్టుకోనాలా కొత్త బండి.
ఏం కాదులే, నువ్వు పట్టు. చూడా, అదే బండిలు వేసేది కదా అది.
వద్దు వద్దు వద్దు, ఇది కాదు ఇది కాదు.
ఏమైతుంది?
బండిలో పార్ట్స్ అన్ని దెబ్బతింటాయి, బండిలో పార్ట్స్ అన్ని అవి మళ్ళీ పెట్టాలంటే చూడు ఇంకంతే చెడిపోతుంది బండి, చెడిపోతుంది, ముందుకే పోదు బండి, ఇంకా పోదు, ఇంకా అయిపోతే ఇంకా అయిపోయా, అటుకు అయిపోతే పక్కకు పెట్టేసిందే.
అవునా? ఏమైతుంది పడితే? ముందుకు చెడిపోదా? చెడిపోతుందా అంతంటివా?
మళ్ళా చెప్పు.
అయితే నేను ఒక మాట చెప్తా. ఏమి ఇప్పుడు ఇది బండి కదా, దీనికి పెట్రోల్ పోయాల్సింది డీజిల్ దగ్గర తీసుకొని వస్తే నువ్వు నీకు ఎక్కిందా అప్పుడే తాగనే అని అన్నావు, బాగానే ఉంది. ఇది నేను నాకు తిక్కబడినట్టు నువ్వు మాట్లాడినావు, కరెక్టే కదా?
అంతే కదా, పట్టి పెట్రోల్ కదా.
రాంగ్ కదా, దాన్ని డీజిల్ పట్టియకూడదు కదా. అటువంటిది దేవుడు నీకు ఇచ్చిన దేహాన్ని, ఏమైనా మంచి తాగే తినే ఇచ్చిన దేహాన్ని నువ్వు మందు తాగుదామంటావు ఏంటి?
అవునులే,
మందు తాగడం తప్పు కదా.
తప్పే,
ఈ దేహం చెడిపోతే మళ్ళా మనం తిరిగి తెచ్చుకోగలమా?
తెచ్చుకోలేం,
వేల కట్టలేనిది
వెలకట్టలేనిది.
మన దేహం. అటువంటి దేహానికి మనం చెడగొట్టుకుంటే ఈ ఇంజిన్లోకి డీజిల్ పోతే చెడిపోతుంది, మళ్ళీ ఈ ఇంజిన్లోకి సారాయి పోతే చెడిపోతా?
చెడిపోతుంది తప్పకుండా చెడిపోతుంది.
కరెక్టా కదా?
సారీ సారీ చిన్న, నాకు తెలియక పొరపాటు చేసిన.
ఇప్పటి నుంచి నువ్వు మందు మానేయాలా.
సరే తప్పకుండా మానేసా, ఇంకా నుంచి ముట్టుకోను, మందే ముట్టుకోను, మందు జోలికే పోను.
సో ఈ దేహానికి నువ్వు కావాల్సినవి మంచివి. ఇప్పుడు సారాయి మానేసి తేనె తిను, దాని బదులు ఏమైనా దాన్ని నంజుకునే మానేసి బాదం పిస్తా తిను, ఆరోగ్యంగా రంగుగా పవర్ఫుల్గా ఉంటావు, ఎనర్జెటిక్గా. నాకు తెలుసు, నాకు ఎనర్జీగానే ఉంది, కానీ నీకు ఇది తెలియాలనేసి నేను ఈ విధంగా నీతో చెప్పడం జరిగింది.
నా కళ్ళు తెరిపించినావు, thank you, thank you చిన్న, thank you so much. ఇంక ముందు ఎప్పుడు ఆల్కహాల్ జోలికి వెళ్ళను నేను, సరేనా?
అన్ని చెడులకు మూల కారణం మద్యం. మన డబ్బు పోగొట్టుకొని ఆరోగ్యం చెడగొట్టుకొని మద్యం తాగడం అవసరమా? మద్యం తాగి డ్రైవ్ చేయడం వల్ల అన్యం పుణ్యం తెలియని వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. మీకేమైనా అయితే మీ మీద ఆధారపడి బతికే వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇకనైనా ఆలోచించండి, అర్థం చేసుకోండి, ఆచరించండి, బాధ్యత కలిగిన పౌరుడిగా బతకండి. సత్ సమాజ స్థాపన కోసం Iym చేసిన చిరు కృషి.